Hi friends, welcome back to our channel. Friends, ఈ రోజు అయితే నేను ఎప్పుడు వెళ్ళని కిరాయికి వెళ్తున్నానండి. పట్టుసీమ అని పోలవరం దగ్గర పట్టుసీమ అయితే వెళ్తున్నాను నేను.
ఫ్రెండ్స్, పట్టుసీమ వరకు అయితే రీచ్ అయిపోయాం. ఇక్కడ హిందూ టెంపుల్ ఉంటుందండి. ఆ టెంపుల్ వచ్చేసి గోదావరి మధ్యలో ఉంటది. ఈ లొకేషన్ వచ్చేసి చూడటానికి చాలా బాగుంటది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ ని ఫాలో అవ్వండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి.
అన్నా పిలు పిలు రానులే, వెళ్ళరండి.
ఫ్రెండ్స్, నేనైతే టెంపుల్ కాడికి వెళ్ళలేదు. మన వెహికల్ కాడ ఎవరైనా ఒకరు ఉండాలని చెప్పేసి ఆగాను. కానీ ఇక్కడ పార్కింగ్ లో వెహికల్ చాలా తక్కువ ఉన్నాయి. వచ్చే వెహికల్స్ వస్తూనే ఉన్నాయి, వెళ్ళే వెహికల్స్ అయితే వెళ్తూనే ఉన్నాయి. మన వెహికల్ పార్కింగ్ టోకెన్ ఫీజు వచ్చేసి థర్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. మన వెహికల్ కి లాక్ చేసేసి నేను కూడా బోట్ లో వెళ్ళి వీడియో తీసుకుందాం అనుకున్నా.
ఫ్రెండ్స్, వాళ్ళు వచ్చే వరకు కూడా మనం ఇంకా వెహికల్లో కూర్చోవాలి. నేనైతే కీ ఇక్కడే మర్చిపోయిపోయాను చూడండి. ఇందాక ఎవరు తీసుకోరులేండి ఈ కీని, కానీ ఇక్కడే కూర్చున్నాం. యాక్చువల్గా వాళ్ళు మనం రమ్మన్నారు అవతలకి, మనకి ఇంట్రెస్ట్ లేక బండి ఇక్కడ పార్క్ చేయాలి, బండి కాడే ఉండాలని చెప్పేసి బండి కాడే ఉండిపోయా. వాళ్ళు వచ్చే వరకు టూ కావచ్చు, త్రీ కావచ్చు, ఫోర్ కూడా కావచ్చు, ఇక్కడ వెయిట్ చేయాలి. ఈ లోపు మనకైనా ఆకలి అయితే సెంటర్కి వెళ్ళి తింటాం, లేదంటే స్నాక్స్ తెచ్చుకోవాలి. ఊరైతే ఇక్కడ నుంచి పోలవరం ఒక మూడు కిలోమీటర్లు ఉందంట. అక్కడైతే స్నాక్స్ ఐటమ్స్, ఫుడ్ అన్ని దొరుకుతాయి. ఇక్కడైతే ఏం లేవు, గుడి ఆవరణలో అయితే ఏం దొరకట్లే. రోడ్డు మీదకి వచ్చాను చూడండి, కనీసం టిఫిన్ కూడా దొరకదంట ఇక్కడ. పార్కింగ్లో నుంచి బండి తీస్తే మరి మళ్ళీ బండి పెట్టనిస్తారో పెట్టనివ్వరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కనుక్కోవాలి. వాళ్ళు ఆల్రెడీ పార్కింగ్ ఫీజు పే చేశారు. ఒకటే లాంచీ ఉంది, అదే తిరుగుతుంది అప్ అండ్ డౌన్ మీద. దానికి ఫుల్ గిరాకీ ఉంటుంది నాకు తెలిసి. ఇటు వస్తుంది అటు వెళ్తుంది, ఇటు వస్తుంది అటు వెళ్తుంది. వాటర్ కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. ఆటో వాళ్ళు అయితే తీసుకొచ్చి దింపేసి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ వెహికల్స్ చాలా తక్కువ ఉన్నాయి. బయట పెట్టుకుంటే ఫీజు ఉంటుంది, కానీ ఇక్కడ పెట్టుకుంటే ఫీజు ఉంటుందంట.
చేశాను గొడవ లేదు.
నన్ను ఒకటి ఇవ్వండి.
ఫోన్ పే చేస్తే గొడవ లేదు.
అరవై
చిల్లర గురించి ఫోన్ పే పెట్టామని.
థర్టీయా?
అదే థర్టీ అన్న, థర్టీ ఉంది, చేంజ్ ఉందా?
మళ్ళీ అటు నుంచి ఇటు.
ఈ బోటుకి టికెట్ వచ్చేసి థర్టీ రూపీస్ అన్నారండి. ఇదైతే వెళ్ళడానికి రావడానికి ఇది ఒకటే టికెట్ అంట థర్టీ రూపీస్ లోనే. ఇంతవరకు నేను ఎప్పుడూ రాలేదు. గుడి చుట్టం కోసమైనా వెళ్ళాలి. చూడండి, గోదావరి మధ్యలో టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ పక్కన ఒక చిన్న విలేజ్ కూడా ఉందంట. ఇగో ఈ పెద్ద డ్రైవరు, స్టీరింగ్ ఏం చేతిలోనే ఉంటది, ఎక్సలేటర్ అయితే వెనకాల ఉంటదంట. ఈ బోటుకు వచ్చేసి ఇద్దరు డ్రైవర్లు అయితే ఆపరేట్ చేయాలన్నారు. ఈ బోట్ లో సుమారుగా యాభై మంది వరకు అయితే ఎక్కొచ్చంట. మేము ఎక్కిన పది మందికి అయితే వెళ్ళదు, ఇంకొక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాలని చెప్పారు. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి పదిన్నర అవుతుంది. అయినా మంచు పోలేదు చూడండి, మొత్తం మన చుట్టూ మంచే కనబడుతుంది.
ఫ్రెండ్స్, బోట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి వెళ్ళడానికి బోటుకి జస్ట్ టూ మినిట్సే పడుతుంది టైం. బోట్ ఎక్కానన్న ఆనందం అయితే ఒక్క నిమిషం కూడా లేదు. ఒక్క నిమిషం జర్నీ కోసం ఇది చూడండి, పదిహేను నిమిషాలు మనం ఎండలో నడవాలి. అవతల నుంచి చూసినప్పుడు చాలా దగ్గర అనిపించింది ఉసుక మీట అనేది. ఇవతలకు వచ్చి నడుస్తా ఉంటే నరకం కనపడుతుంది. రాకపోయినా బాగుండు అనిపిస్తుంది ఇప్పుడైతే. అంత చూసుకుని నడిచేసి వచ్చేసినాం టెంపుల్ కాడగా వచ్చేసినాం అంత నడిచి.
ఈ టెంపుల్ చుట్టూ గోదావరి, అందులో ఒక ఉసుకుంది. మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, ఉసుకుంటే ఎంత ఎండ ఉంటుందో అక్కడ ఎంత వేడిగా ఉంటుందో. అయినా కానీ ఈ టెంపుల్లో చాలా చల్లగా అనిపిస్తుంది.
టెంపుల్ వచ్చేసి చూడండి పైన ఉంది, ఇంకా పైన. ఇదే చాలా దూరం పైకి ఎక్కినామంటే ఆ గుట్ట కాడ నుంచి గోదావరి కాడ నుంచి ఇది ఇంకా పైన ఉంది. అక్కడ దాకా ఎక్కలేదు. ఇక్కడ చూడండి చెట్ల కింద ఫుల్ నీడు ఉంటే ఇక్కడ ఆగిపోయాను. ఎన్ని టెంపుల్స్ ఉన్నాయి ఇక్కడ. లోన ఏదో యాగం జరుగుతున్నట్టుంది, గట్టిగా అరుతున్నారు. నేనైతే ఇన్ని సంవత్సరాల్లో ఇక్కడ రావడం ఫస్ట్ టైం, ఇంతకుముందు ఎప్పుడూ రాలేదు. పేరు ఏంటనే తప్ప ఇక్కడికి రాలేదు. పట్టుసీమ పట్టుసీమ అంటే ఒక వ్యూ పాయింట్ ఏమో అనుకున్నా. ఇక్కడ చూడండి ఎట్లా ఉంటుందో. అక్కడ కనపడుతుంది కదా డ్యాము, అక్కడ వరకు వచ్చి అక్కడ నుంచి చూశారు. ఈ టెంపుల్ కాడికైతే ఎప్పుడు రాలేదు. కనపడుతుంది చూడండి ఆ డ్యాము, అక్కడ వరకు వచ్చి లోన విజిట్ చేసి కూడా వెళ్ళిపోయాను.
నేను తీసుకొచ్చిన బ్యాచ్ వాళ్ళు అయితే కిందకు వచ్చేసారు. ఇక్కడైతే ఫోటోలు దిగుతున్నారు చూడండి, వాళ్ళే మన వెహికల్లో వచ్చింది. కార్తీక మాసం నెల రోజులు కూడా ఇక్కడ భోజనాలు ఉంటాయి అంటే టెంపుల్లో, అదే అన్నదానం చేస్తారంట. వాటి కోసం అయితే సామాన్లు చూడండి, లోటు నుంచి పడవలో పట్టుకొచ్చి ఇక్కడ నుంచి మోసుకొని వెళ్తున్నారు. ఎవరికి వాళ్ళు వాళ్ళు నడవడానికి కష్టపడతా ఉంటే ఇక్కడ ఉన్న వాళ్ళు చూడండి బియ్యపు టిక్కీలు ఎత్తుకొని మరీ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఫ్రెండ్స్, ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది. గుడి పరంగా కాకుండా ఒకటి రెండు సార్లు అయితే ఈ లొకేషన్ చూడటానికి అయితే రావచ్చు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి స్టాచ్యూ అయితే చాలా పెద్దది ఉంది చూడండి. ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Visit again.